హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఇక్కడ నేను ఫీడింగ్ జిప్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ zip అయితే వేసినట్టు కూడా తెలియకుండా బిగినర్స్ అయినా సరే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైనా ఈ వీడియో మీకు యూజ్ అయితే అవుతుంది. దీనికోసం నేను ముందుగా సింగిల్ పాదంని అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్ పాదంని అయితే తీసుకున్నాను. ఈ వీడియో ఒక్కసారి చూస్తే చాలు, బిగినర్స్ అయినా సరే ఈజీగా ఈ జిప్ని అయితే స్టిచ్ చేసుకోవచ్చు. అసలు మనం వేసినట్టు కూడా తెలియకుండా మదర్ నైటీస్కి కానీ ఇంకా వేరే దేనికైనా జిప్ని అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. క్లియర్గా కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. చాలా డేస్ అయితే గ్యాప్ వచ్చేసింది, ఎందుకంటే ఫోన్ కాస్త రిపేర్ వచ్చింది కాబట్టి. ఇప్పుడు ఈ వీడియోని అయితే క్లియర్గా చూడండి. సో ఆల్రెడీ కట్ చేసుకున్న పీసెస్ని కరెక్ట్ పొజిషన్లో అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసే పని లేకుండా ముందుగానే గమ్తోనైతే అతికించుకున్నాను. ఈ విధంగా అతికించుకుంటే టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ వైట్ కలర్ జిప్ని అయితే తీసుకున్నాను. ఈ ఫీడింగ్ zip వచ్చేసి నేనైతే మీషోలో తీసుకున్నాను. అన్ని కలర్స్తో నేను ఈ జిప్స్ని అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను జిప్ని అయితే పిన్స్తో సెక్యూర్ చేసుకుంటున్నాను. జిప్ని రాంగ్ సైడ్ను పెట్టుకోవాలి. రాంగ్ సైడ్ పెట్టుకుంటే తర్వాత మనం స్టిచ్ చేసేటప్పుడు అది రైట్ సైడ్కి టర్న్ అయిపోతుంది. ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, నేను రాంగ్ సైడ్ పెట్టుకొని పిన్స్తోనైతే సెక్యూర్ చేసుకుంటున్నాను. ఈ పిన్స్ వల్ల చాలా యూజ్ అయితే ఉంది. zip ఎక్కడ జరగకుండా ఎక్కువ తక్కువ రాకుండా మనకి ఎంతవరకు అయితే మనం మెజర్ చేసుకుంటామో అంతవరకు అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నేను బాడీ పార్ట్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు పెట్టుకున్నాను జిప్ని. మిగిలిన క్లా మిగిలిన జిప్ని నేను కట్ చేసుకుంటాను. ఒక సైడ్ పిన్స్ని పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకొక సైడ్ ఆ zip మీదనే క్లాత్ పెట్టేసి పిన్స్ని అయితే పెట్టుకోవాలి. వీడియోలో నేను ఆల్రెడీ క్లియర్గా చూపిస్తున్నాను. వీడియోలో చూపించినట్టు విధంగా ఆ క్లాత్ని మళ్ళీ ఆ zip మీద పెట్టేసి ఆ పిన్స్ని అయితే పెట్టేసుకోండి. నేను చెప్పిన విధంగా జిప్ని స్టిచ్ చేసుకుంటే zip ఉన్న ఉన్నట్టు కూడా డ్రెస్కి అయితే కనిపించదు.
ఇక్కడ సెకండ్ సైడ్ పిన్స్ని సెక్యూర్ చేయడం కూడా అయిపోయింది. ఇక్కడ నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు zip అయితే ఓపెన్ చేసుకోవాలి. క్లాత్ని రాంగ్ సైడ్ని పెట్టుకొని zip సైడ్ పాదంకి ఆపోజిట్ ఉండి ఆ zip లైన్ ఏదైతే ఉందో కొంచెం లిఫ్ట్ చేసి పాదంని అయితే కింద పెట్టాలి. ఆ తర్వాత అదే విధంగా పాదంని మనం పైకంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే zip అనేది ఎక్కువ ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. ఇక్కడ మీకు కనిపించడం కోసం నేను పా ఆ జిప్ని అయితే పైకి అంటున్నాను, లేకుంటే ఆ పాదం ఆటోమేటిక్గా పైకంటూ స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో నేను క్లియర్గా అయితే చూపిస్తున్నాను. వీడియోని చూసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చాలా simple and easy process. First side వచ్చేసి కింది నుంచి మీదికి స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు దానికి ఆపోజిట్ పైన నుంచి కింది వైపున స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ జిప్పు పాదంకి ఆపోజిట్ ఉంటుంది కాబట్టి రివర్స్న స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వన్ సైడ్ స్టిచ్చింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను పై వైపున పాదంని అయితే ఎంటర్ చేసుకుంటున్నాను. ఆ పిన్స్ ఏదైతే మనం ప్రొటెక్షన్ కోసం పెట్టుకున్నామో ఒక్కొక్కటి తీసుకుంటూ కదపకుండా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇది బెస్ట్ టిప్ అని కూడా చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, వీడియోలో నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను. చూపిస్తున్నట్టు విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ zip ఎవరైనా తీసుకోవాలనుకుంటే లింక్ అని నాకు కామెంట్ చేయండి. zip ఎప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడు కింది నుంచి మీదికి ఓపెన్ అయ్యేలా చూసు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఎక్కడ ఫీడింగ్ ఇచ్చినా కానీ ఏ ప్రాబ్లం లేకుండా నీట్. మనం ఈ విధంగానే కుర్తీస్కి కానీ బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఏ ఇక్కడ కింది వైపున మీది వైపున టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని టూ ఇంచెస్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని గట్టి కుట్టునైతే వేసుకోవాలి.
టోటల్గా zip ఓపెన్ కాకుండా కింద స్కర్ట్ పార్ట్ని జాయిన్ చేసేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని ఎక్స్ట్రా zipని అయితే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా ఫాలో అయిపోండి. మీకు అర్థమయ్యేలా నేను ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఎంతవరకు అయితే అర్థమైందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ డ్రెస్ కోసం నేను యోక్ పార్ట్ని డిజైన్ అయితే చేశాను. వీడియో లాంగ్ అయిపోవడంతో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క వీడియో రూపంలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బిగినర్స్ ఉన్న వాళ్ళైతే మీకు యూజ్ అయినట్టయితే నాకు కామెంట్ అయితే చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా అడగండి, నేను మీకు క్లారిఫై అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. స్టిచ్ చేసినంత వరకు zip అయితే ఓపెన్ అవుతుంది, మొత్తం కాకుండా ఎక్స్ట్రా zipని అయితే కట్ చేసుకోవాలి. So thank you for watching this video. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో యోక్ పార్ట్ని లేస్తో ఏ విధంగా డిజైన్ చేశానో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.